హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Lakshmi's natural lifestyle. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా ఈరోజైతే నా డే vlog షేర్ చేసుకుంటున్నాను. ఇంక ఇవాళ మార్నింగ్ అయితే యోగాకి వెళ్ళి వచ్చేటప్పుడు కూరగాయలు అయితే తీసుకొని వచ్చాను. చెప్పాను కదండి అక్కడ ఫ్రెష్గా కూరగాయలు అయితే అమ్ముతున్నారనేసి, ఇంకా అవైతే తీసుకొని వచ్చాను. ఇంకా నేను ఏమేమి కూరగాయలు తీసుకొచ్చాను అనేది మీకు చూపిస్తున్నానండి. ఇక్కడ పాలకూర తీసుకొచ్చాను, అలాగే వంకాయ, పుదీనా, మెంతి. మెంతి ఆకైతే చాలా ఫ్రెష్గా ఉంది, చాలా బాగుందన్నమాట. ఫిఫ్టీన్ రూపీస్కి కట్ట ఇచ్చారు, చాలా పెద్దగా ఉంది. మెంతాకు ఏంటంటే మనం కూరలలో పోపులలో వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇంకా మెంతి కూర, టమాటా, ఉల్లాకు అవి వేసి కూడా కర్రీ వండుకుంటే చాలా బాగుంటుంది. అందుకనేసి ఇంకా తీసుకొని వచ్చానమాట. ఇప్పుడే దొరుకుతుంది మెంతాకు కూడా. అందుకని ఇంకా అన్నీ ఏ వీటికి అవి సపరేట్గా చేసేస్తున్నాను. ఇంకా మార్నింగ్ వెళ్ళి వచ్చిన తర్వాత మార్నింగ్ రొటీన్ ఏం షూట్ చేయలేదు ఇవాళ, డైరెక్ట్ పని అయిపోయిన తర్వాత అయితే చేస్తున్నానండి. ఇంక ఇక్కడ కూరగాయలన్నీ సపరేట్ చేసి ఆకులు ఆకుకూరలన్నీ కూడా ఏరి పక్కన పెట్టిద్దామని, లంచ్కి వచ్చేసి పాలకూర పప్పు అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇంక ఇవాళ మా పెద్ద బాబు అయితే వస్తున్నాడు. ఇంకా వాడికి పాలకూర పప్పు, టమాటా పప్పు, పప్పులు అంటే చాలా ఇష్టంగా తింటారనమాట. అందుకని చెప్పేసి ఇంకా పప్పు అయితే చేద్దామనేసి వంకాయ, పాలకూర పప్పు ఇలాంటివి బాగా ఇష్టము, అందుకే తీసుకొచ్చాను. ఇంకా వాడు వచ్చేలోపు లంచ్కి ప్రిపేర్ చేసేద్దామని అయితే ఇంకా పాలకూర అవన్నీ అయితే ఏరుతున్నాను అనమాట. పాలకూర ఏరేసి అలాగే రైస్ కడిగి పప్పు కడిగి పెట్టేసామనుకోండి, పాలకూర కట్ చేసేలోపు కొద్దిసేపు నానుతుంది అనేసి. చూడండి మెంతి ఆకు ఎంత బాగుందో. ఇంకా వంకాయలు, వంకాయ టమాటా చేస్తాను. మా చిన్నోడికి అసలు ఇష్టం ఉండదన్నమాట వంకాయ, అందుకని చెప్పేసి ఇంకా మా వరకే తీసుకొచ్చాను. అందులో కొంచెం టమాటా వేసి చేస్తే బాగుంటుంది అనేసి. ఇంక ఇక్కడైతే పప్పు కడిగేస్తున్నాను. ఆల్రెడీ పాలకూర కూడా ఏరి కొంచెం సాల్ట్ వాటర్లో అయితే వేసి పెట్టాను అనమాట. ఇంక ఇంతలో పప్పు కడిగి రైస్ కడిగి పక్కకు పెట్టేశాను అనుకోండి, కాసేపు నానుతుంది కదా. ఇంకా అది నానేంతలోపు పాలకూర కట్ చేసి పప్పులోకి సరిపడా అవసరం ఉన్నవన్నీ కూడా కరివేపాకు ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టేస్తానండి. కొద్దిసేపు వాటర్ వడగట్టాలనేసి కొంచెంసేపు వాటర్లో వేసాను. కొంచెం సాల్ట్ వాటర్లో వేస్తే ఏంటంటే దానికి ఏమన్నా చిన్న చిన్న పురుగు లాంటిది, ఆకుకూరలు కొంచెం సాల్ట్ కొద్దిగా పసుపు వేసి కడిగితేనే మంచిగా ఉంటుంది అనమాట. అందుకని ఒక ఐదు నిమిషాలు అయితే అలా ఉంచేసాను. మళ్ళీ అంతా కూడా తీసి ఇలా వేరే జల్లి గిన్నెలోకి అయితే వేస్తున్నాను. మనం నీళ్ళు వంచేసి ఏంటంటే దానికి ఉన్న మట్టి మళ్ళీ దీంతోనే వచ్చేస్తుంది. అందుకనేసి ఇలా తీసేసి మిగతా వాటర్ పారబోసేసి ఇంకా డైరెక్ట్ బోర్ వాటరే అనమాట ఇవి. మాకు బోర్ వాటర్ వేసి రైస్ ఇవన్నీ ఒక్కసారే కడిగేస్తాను అనమాట. ఏదన్నా గిన్నెలో కానీ ఏదన్నా బిందెలో అలా వాటర్ పట్టి పెట్టుకుందామంటే మాకు ఇక్కడంతా ఫ్లోరైడ్ వాటరే. ఫ్లోరైడ్ వల్ల ఏమవుతుందంటే మాకు సాయంత్రం వరకు గిన్నెలన్నీ ఇట్లా అట్టగట్టినట్టుగా అయిపోతాయి. టైల్స్ కూడా చూసిర్రు కదా ఎలా ఉన్నాయో అలా ఉంటుందన్నమాట. ఎంత కడిగినా అవి పోవు. అందుకని చెప్పేసి నేను బోర్ వేసినప్పుడు రైస్, కూరగాయలకు సరిపడా వాటర్ ఏమేమి ఉంటాయో అన్నీ ఒకసారి పట్టేసి పెట్టేసుకుంటాను అనమాట. అన్నీ రెడీగా పెట్టేసి బోర్ వేసేసుకొని పట్టేసుకుంటాను. ఇంకా కంప్లీట్గా కడిగేసి మళ్ళీ పెట్టేస్తాను అనమాట. ఇంక ఇవైతే జాలి గిన్నెలో వేసేసానండి పాలకూర కడిగేసి.
అంత నీళ్ళు వడగట్టేలోపు నీళ్ళన్నీ కొంచెం పోతాయి కదా, తర్వాత అయితే కట్ చేసి ఇందులో వేసేసుకుంటాను పప్పులో. పప్పు ఉడికే ముందు ఉడికించేటప్పుడే నేను సాల్ట్ సాల్ట్ అంటాను సారీ పసుపు, అలాగే ఆయిల్, కొంచెం నాలుగైదు పచ్చిమిర్చి అయితే వేస్తాను. ఇలా వేసేసి ఆ తర్వాత పాలకూర కట్ చేసి వేస్తాను. చింతపండు కూడా అందులోనే వేస్తారు కానీ ఇక్కడ వాటర్కి ఏమో సరిగా ఉడకదు పప్పు అనమాట. అందుకనేసి నేను సపరేట్గా చింతపండునైతే ఒక గిన్నెలో నానబెట్టేసి పెడతాను. ముందైతే ఇవి వేసేసి అయితే కట్ చేస్తున్నాను అనమాట. పాలకూర కట్ చేసి కుక్కర్ అయితే పెట్టేస్తాను. ఒక రెండు విజిల్స్ వచ్చేస్తే ఉడికిపోతుంది. ఇంకా మిగతా మెంతి కూర అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఏరేసి ఒక బౌల్లోకి ఒక బాక్స్లోకి స్టోర్ చేసి పెట్టేసుకుంటే డైలీ అవసరం ఉన్నంత రోజు కూరలల్లో మనం పోపు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. చిక్కుడుకాయ లాంటివి పచ్చిమిరం వేసి పోపులో మెంతి కూర వేసి చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మెంతాకు ఉన్నదనుకోండి ఏ కర్రీస్లోకైనా చాలా బాగుంటుంది. మాకైతే ఎక్కువ ఇష్టం అనమాట, తీసుకొని వస్తూ ఉంటాను మెంతాకు ఎక్కువ. ఇంకా మార్నింగ్ ఇట్లా యోగాకు పోవడం వల్ల అటు హెల్త్ పరంగా ఇదంతా బాగుంటుంది. మళ్ళీ వచ్చేటప్పుడు ఈ కూరగాయలు తెచ్చుకోవడం ఇదంతా కూడా అన్ని పనులన్నీ ఒకేసారి కంప్లీట్ అయినట్టు, డే అంతా యాక్టివ్గా పనులన్నీ ఫాస్ట్గా కంప్లీట్ అయినట్టు ఉంటుంది. ఇన్ని రోజులు అంతా ప్లానింగ్ అంతా డిస్టర్బ్ అయిందంటే చలికి ఎక్కువ అంత మార్నింగ్ వెళ్ళలేము కదా, అందుకని ఒక టూ మంత్స్ నుంచి అయితే గ్యాప్ వచ్చిందనమాట. బాగా చలి ఉండడం వల్ల, ఇంకా చెప్పాను కదా వేరే పనులు ఉండడం వల్ల వెళ్ళలేదు. ఇంక ఇప్పుడైతే కంటిన్యూ వెళ్తే కంటిన్యూగా చేస్తామండి. ఒక్కసారి మధ్యలో బ్రేక్ వస్తే మళ్ళీ రేపు రేపు అనుకుంటే అశ్రద్ధ అయ్యి వెళ్ళకుండా ఉంటాము. కానీ యోగా చేసి ఆపిన తర్వాత మన బాడీలో ప్రాబ్లమ్స్ ఏమేమిటి అనేది కూడా తెలుస్తుంది అనమాట. ఎంత యాక్టివ్గా ఉంటామో యోగా చేసినప్పుడు, చేసి చేసి ఆపామనుకోండి ఆటోమేటిక్గా బాడీలో వచ్చే చేంజెస్ మనకు చెప్తుంటుంది, వెళ్ళాలి యోగా చేయకపోతే పరిస్థితి ఇంకా ఇబ్బందిగా ఉంటుంది అని చెప్పేసి. అందుకని యోగా చేయడం మంచిది హెల్త్ పరంగా. ఇంకా ఇంట్లో చేద్దాం వెళ్ళడం కుదరనప్పుడు అనుకుంటాం కానీ మాకేంటంటే ఇలా మొత్తం గ్రూప్ అంతా కలిసి చేయడం, మార్నింగ్ వెళ్ళి చేస్తే ఇంకా అక్కడ కొంచెం అందరితో పాటు చేసింది వేరే అనిపిస్తుంది. అదిగాక మళ్ళీ బయట వాతావరణం చెట్ల మధ్యలో చేస్తాం కదా, మంచి ఎనర్జీని ఇస్తుంది అనమాట. మార్నింగే మైండ్ కూడా చాలా రిలీఫ్గా ఉంటుంది మార్నింగ్ టైంలో వైబ్స్. మనం ఇంట్లో చేస్తే ఏంటంటే కొన్ని స్కిప్ చేస్తాము, అటు టైం చూసుకుంటూ మనం యోగా మీద ధ్యాస ఉండదు. మన ఇంకా మన ధ్యాస అంతా తొందరగా పని చేసుకోవాలి, టైం అవుతుంది తొందరగా చేద్దామని ఉంటుంది. ఇంకా అక్కడికి వెళ్తే మాత్రం కంపల్సరీ ఈ టైం టు ఈ టైం వరకు అనేది ఉంటుంది కాబట్టి అందరూ చేస్తారు కదా, కాబట్టి మనం ఆపడానికి ఉండదు అనమాట. అందరితో పాటు మనం కూడా చేయాల్సిందే. అక్కడ కొంచెము ఎక్కువగా అనిపించినప్పుడు కొంచెం స్లో చేస్తాం కావచ్చు, కానీ కంప్లీట్గా అన్ని ఆసనాలు ప్రాణాయామాలు అయితే అన్నీ చేసుకుంటాం. అందరితో పాటు వెళ్ళి చేసింది వేరే ఉంటుందిలేండి. అట్లా అలవాటు అయితే మాత్రం ఇంక ఇట్లా సింగిల్గా అంతా తప్పదు. ఒక్కోసారి కుదరనప్పుడు ఇంకా వెళ్ళడం కాదు అనుకున్నప్పుడు చేసుకోవడం బెటర్ ఇంట్లోనే. అయినంత వరకు ఇట్లా మార్నింగ్ బయట చేసుకున్న దానికి ఇంట్లో చేసుకున్న దానికి తేడా ఉంటుంది.
అందుకని చెప్పేసి అయితే కంపల్సరీ వెళ్తాను. వెళ్ళ వెళ్ళడం కుదరనప్పుడు ఇంట్లో చేద్దాం అనుకుంటా కానీ అసలు ఇంట్రెస్ట్ ఉండదు, చేయాలనిపించదు. ఏదో రెండు మూడు అట్లా చేసేస్తాను, మళ్ళీ ఇంకా వద్దులే రేపు వెళ్దాము అనేసి ఆపేస్తాను అనమాట. ఇంకా ఇక్కడ చూడండి, మా అమ్మ అయితే ఉల్లాకు పంపించింది. మా బాబు వస్తున్నాడని చెప్పాను కదా, వానితో పంపించింది అనమాట. ఇంకా అది అట్లనే కవర్లో పెట్టేసి ఉండేసరికి కొంచెం తడికి మెత్తబడినట్టు అయింది. జర్నీ చేసి వచ్చింది కదా, నేను ఇంకా తీసి ఫ్రిడ్జ్లో పెట్టలేదు. అందుకనేసి ఇంకా ఏరేసి మొత్తం కూడా ఫ్రిడ్జ్లో పెట్టేస్తే బాగుంటుంది. మళ్ళీ ఇట్లనే పెట్టేసామనుకోండి, తడికి ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా పాడైపోతుంది. అందుకనేసి కంప్లీట్గా ఏరేసి ఆకంతా కొంచెం మెత్తబడిందంతా తీసేసి క్లీన్ చేసేసి మొత్తంగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకుంటాను, బాగుంటుంది. ఇంకా మార్నింగ్ నేను ఉల్ల మెంతాకు తెచ్చాను కదా, ఇదే మా అమ్మ కూడా చెప్పిందనమాట, ఉల్లాకు ఉంది పంపిస్తా అనేసి. అందుకని నేను తీసుకోలేదు, అక్కడ కూడా ఫ్రెష్గా అమ్ముతున్నారు. ఇంకా లంచ్ చేసిన తర్వాత కొంచెం ఇదంతా కూడా ఏరి పక్కన పెట్టేశాను. కొద్దిసేపు రెస్ట్ తీసుకుందాం అనుకున్నాను, కానీ ఇది చూస్తే మళ్ళీ ఇది ఇలాగే ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఇంకా మొత్తం పాడైపోతుంది కదా అని చెప్పేసి ఫస్ట్ ఇది క్లీన్ చేసేసి పెట్టేసుకుంటే బాగుంటుంది అనేసి ఇంకా ఈ పని అయితే పెట్టేసుకున్నా. ఇదంతా క్లీన్ చేసేసి మిషన్లో బట్టలు వేసాను అనమాట. అంతలోపు బట్టలు అవుతాయి. బట్టలు అయ్యేలోపు ఇదంతా క్లీన్ చేసేసి, ఇది చూసిండ్రు కదా ఎంత చెత్త వెళ్ళిందో, ఇంత ఆకు వేస్ట్ అయిపోయింది. అంటే చాలా తడిగా ఉంది, వాటర్ కొట్టి ఉన్నారేమో, అంత తడి తడిగా ఉంది, దానివల్ల కొంచెం మెత్తబడింది అనమాట. అందుకనేసి ఇంక ఇది క్లీన్ చేసి ఇలా స్టోర్ చేసుకున్నాం అనుకోండి, వన్ వీక్ టెన్ డేస్ వరకు అయినా మంచిగా ఉంటాయి అన్నమాట. ఈ ఆకులు ఉల్లాకు కూడా ఒక బాక్స్లో స్టోర్ చేసేసుకోవాలి, వన్ వీక్ వరకు బాగుంటుంది. అదే ఇలా ఏరకుండా డైరెక్ట్ ఫ్రిడ్జ్లో అలా పెట్టేసాం అనుకోండి, ఆ తడికి మొత్తం ఆకంతా పాడైపోతుంది, ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా పాడైపోతుంది. ఇంక అందుకనేసి మొత్తం క్లీన్ చేసేసి ఓపిక తెచ్చుకొని ఫస్ట్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇంక ఈ తర్వాత వచ్చేసి ఇవి సున్నుండలు. సున్నుండలు మా చిన్నోడికి బాగా ఇష్టం అనమాట. స్వీట్ చేసి పంపమంటే ఇంకా మా మరదలు అయితే చేసింది, తను బాగా చేస్తుంది సున్నుండలు. ఇంకా తనైతే చేసి పంపించింది అనమాట. ఇంకా టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయి. ఆల్రెడీ మేము తినేసాము, మిగతా అయితే స్టోర్ చేసి పెడుతున్నాను. ఇంక ఇంతలోపు బట్టలు కూడా వేసాను అన్నాను కదండి, ఇంకా అవి కూడా అయ్యాయి. ఇవన్నీ ఆరేసేస్తే ఒక పని అయిపోతుంది అనేసి ఆరేసి కాసేపు అలా రెస్ట్ తీసుకుందాం అనుకున్నాను. అప్పటికే టైం అయితే ఫోర్ థర్టీ అవుతుంది. కొంచెం లేట్గా వేసాను అనమాట. మార్నింగ్ వేద్దాం అనుకున్నాను కానీ కొన్నే ఉన్నాయి కదా, రేపు వేద్దాంలే అనేసి వేయలేదు బట్టలు మిషన్లో. మళ్ళీ చూస్తే ఇంకెక్కువ అనిపించినాయి, రేపటికి మళ్ళీ ఎక్కువ అయిపోతాయేమో అని చెప్పేసి ఇంక ఈరోజు కొంచెం ఫ్రీగా ఉన్నాను, బట్టలు అయితే వేసేస్తున్నాను. ఇంక అందుకని అప్పటికప్పుడు అనుకొని మధ్యాహ్నం వేసిన అనమాట. వేసిన ఇప్పుడు ఆరేస్తే మాకు రేపు మధ్యాహ్నం వరకు ఆరితే మాకు ఎండ రాదు ఎక్కువగా, గోడ సైడ్ కదా చూసారు కదా. ఇంకా మిషన్లోనే సగం వరకు డ్రై అయ్యి వస్తాయి కాబట్టి అలా గాలికి ఆరడం వరకు అంతే అనమాట. సమ్మర్లోనే మాకు బట్టలు మంచిగా ఆరుతాయి. ఈ చలికాలం వర్షాకాలం బట్టలు ఆరేసుకోవడం చాలా ఇబ్బంది అనిపిస్తుంది అండి. ఇంకా మేము బెడ్రూమ్లో అయితే అలా దండం కడుతూ ఉంటాను.
ఎక్కువగా బెడ్రూమ్లో వేస్తూ ఉంటాను అనమాట. చలికాలం చలికాలం అంటే బయట ఉంచితే ఒక టూ డేస్ అంటే ఇవాళ మార్నింగ్ వేసామనుకోండి, రేపు మధ్యాహ్నం వరకు మంచిగా ఆరుతాయి. మధ్యలో కొంచెం అటు ఇటు ఇటు అటు ఉల్టా తీసేసినామంటే ఆరుతాయి అనమాట. కానీ అదంతా ఏమయ్యాను, ఒకసారి ఆరేసిందంటే అవి ఎండేదాకా అక్కడనే ఉంచేస్తాను నేను. మళ్ళీ తీసి ఉల్టా వేయడం ఇదంతా ఏం పెట్టుకోను. ఇంకా అదే బట్టలు ఆరేసి వచ్చేసి ఇంకా అప్పటికి ఫోర్ థర్టీ అయిపోయింది. ఇంక ఇప్పుడు ఏం చేస్తాంలే అని చెప్పేసి టీ అయితే పెట్టేసుకున్నాను. నాకు మార్నింగ్ ఈవినింగ్ టీ కంపల్సరీ తాగుతా అనమాట, అలవాటు అయితే ఉంది. ఇంకా అలాగే తిన్న ప్లేట్స్ ఉండే అవి కూడా క్లీన్ చేసేసి పెట్టేశాను అనమాట టీ మరిగేలోపు. ఇంకా ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ చేయడం వల్ల ఇంకొంచెం ముందుకైతే వెళ్తుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికైతే ఇంట్రెస్ట్ ఉంటుంది. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.